మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్నరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
మాది సోమ్లతండ గ్రామ పంచాయతీ నుండి సర్పంచ్ అభ్యర్థిగా బలపరిచిన బానోత్ సంధ్య, బానోత్ మోహన్ లాల్. మేము ఇంత గత ఇరవై సంవత్సరాల నుండి గ్రామ అభివృద్ధి కొరకు సేవలు చేసుకుంటూ ఉన్నా కాబట్టి ఇప్పుడు నాకు అధిక మెజార్టీతో గెలిపిస్తే అన్ని సీసీ రోడ్లు సమస్య, సీసీ రోడ్లు కానీ, మరి ఇందిరమ్మ ఇండ్లు కానీ, అంగన్వాడీ స్కూళ్ళు కానీ అన్నీ చేద్దామని నా కృషితోని చేస్తా అని మాటిస్తున్నాను. Okay, thank you.
अभ्यर्थी म सरपंच का रूपन केरी छु मना काई को एकरकम करा के जोको ओके एक ती पोटी करताणी काई कोन वो ओडी गेच हमें अभ्यर्थी तम गेलचा तो तमें काई वजह कोई दाचा सहकारम कराचा हम।
Karan ఉంగరం గుర్తునే ఓటు కాలం మెజార్టీతో గెలుతా.
ఉంగరం గుర్తును ఓటు घाल दो। ఓటు घाल మిజార్తోని గెలిచాను तो काई तो रतोय तमेन से काम कराचा बाईयो बाई
దశే కామ్ రజో సే కరావుతా.
भाई भिया તમે.
याडियो भिया से से धन्यवाद सेने से कराचा बाईयो आम्ही से सेन धरावचू।
తమన్ ధన్యవాదాలు.
देवरे केरेचा, देवरे ने भाई ने भेने ने सेन केरेचा से सामलो।
అవును.